సభ ఏదైనా, మీటింగ్ మరేదైనా, అది ప్రెస్ మీట్ అయినా, అధికారులతో రివ్యూ అయినా మాజీ సీఎం కేసీఆర్ పేరు ప్రస్తావించకుండా సీఎం రేవంత్ ప్రసంగం ముగియడం లేదు. ఈ క్రమంలో కొన్నాళ్లుగా ఆయన చేస్తున్న కొన్ని కమెంట్స్ ఆసక్తికరంగా మారాయి. ఈ 5 ఏళ్లు కాదు, రాబోయే 5 ఏళ్లు కూడా కాంగ్రెస్ పార్టీదే అధికారం, తానే సీఎంగా ఉంటానంటున్నారు.
గత చరిత్రను ప్రజల ముందు పెట్టడం ద్వారా మళ్లీ కాంగ్రెసే అధికారంలోకి వస్తుందా అనే చర్చకు తీసుకురావాలనేది రేవంత్ ప్లాన్ అని అంటున్నారు. దాంతో ప్రభుత్వ ఫెయిల్యూర్స్, అపోజిషన్ విమర్శలు ఇవన్నింటికంటే తానే మళ్లీ సీఎం అవుతానన్న టాక్ జనాల్లోకి వెళ్లేలా వ్యూహరచన చేస్తున్నారట. గత ఎన్నికలకు ముందు కాంగ్రెస్ పవర్లోకి రాబోతుందన్న ప్రచారంతోనే న్యూట్రల్ ఓటర్స్ అంతా కాంగ్రెస్ వైపు మళ్లారన్న చర్చ ఉంది. ఇప్పుడు కూడా అదే స్ట్రాటజీని ప్లే చేస్తున్నారన్న గుసగుసలు వినిపిస్తున్నాయి. గత అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ అధికారంలోకి రాగా బీఆర్ఎస్ సెకండ్ ప్లేస్లో నిలిచింది. బీజేపీ మూడో స్థానానికి పరిమితమైంది. ఇదే తరహాలో వచ్చే ఎన్నికల్లోనూ కాంగ్రెస్కు గట్టి పోటీ ఇచ్చేది మళ్లీ బీఆర్ఎస్ఏనని సీఎం రేవంత్ రెడ్డి భావిస్తున్నారట. మొన్నటి ఎన్నికల్లో బీఆర్ఎస్ 39 స్థానాల్లో గెలుపొందింది. ఇక మరో 10 నుంచి 15 స్థానాల్లో స్వల్ప ఓట్ల తేడాతో ఓటమి పాలైంది. కాబట్టి వచ్చే ఎన్నికల్లో ఇంకాస్త టఫ్ ఫైట్ ఉంటుందని రేవంత్ రెడ్డి అనుకుంటున్నారట. అయితే వచ్చే ఎన్నికల నాటికి గులాబీ బాస్ కేసీఆర్ అంత యాక్టివ్గా ఉండకపోవచ్చునని భావిస్తున్నారట రేవంత్. గత అసెంబ్లీ ఎన్నికల తర్వాత తుంటి ఎముక గాయంతో కేసీఆర్ చాలా రోజులు విశ్రాంతి తీసుకున్నారు. ఆ తర్వాత కూడా వయసు రీత్యా వచ్చిన అనారోగ్యం కారణంగా ఎక్కువగా రెస్ట్లోనే ఉంటున్నారు. దీంతో వచ్చే ఎన్నికల్లో కూడా కేసీఆర్ అంత యాక్టివ్గా ఉండకపోవచ్చునని సన్నిహితులతో సీఎం రేవంత్ రెడ్డి అంటున్నారట. కేసీఆర్ బరిలో లేకుంటే కేటీఆర్ను ఎదుర్కోవడం పెద్ద కష్టమేమీ కాదన్నది రేవంత్ అంచనా అంటున్నారు. కేసీఆర్ యాక్టివ్గా లేకపోతే వచ్చే ఎన్నికల్లో గెలవగలమనే లెక్కతోనే రేవంత్ ఇలా మాట్లాడుతున్నారన్న చర్చ జరుగుతోంది. ఈ క్రమంలోనే రెండోసారి కూడా కాంగ్రెస్ అధికారంలోకి వస్తుందని, తాను మళ్లీ ముఖ్యమంత్రి అవుతానని రేవంత్ రెడ్డి సన్నిహితులతో దగ్గర ప్రస్తావించడమే కాదు, పబ్లిక్ మీటింగ్లోనూ ఓపెన్ గా చెప్పేస్తున్నారు. గత అసెంబ్లీ ఎన్నికల్లో కేసీఆర్ దాదాపు 90 నియోజకవర్గాల్లో సభలు పెట్టి ఎన్నికల ప్రచారం చేశారు. ఇప్పుడు ఆయన అనారోగ్యం దృష్ట్యా వచ్చే ఎన్నికల నాటికి అంతే యాక్టివ్గా పబ్లిక్ మీటింగ్లలో పాల్గొనకపోవచ్చునని అంచనా వేస్తున్నారట. ఇక కేటీఆర్, హరీష్ రావులను ఇద్దరిని వారి నియోజకవర్గాల్లోనే టైట్ చేస్తే కాంగ్రెస్ గెలుపు ఈజీ అవుతుందని లెక్కలు వేసుకుంటున్నారట సీఎం రేవంత్. ఏదైనా తన బలం కంటే ప్రత్యర్థి వీక్నెస్ ను నమ్ముకుని రేవంత్ రాజకీయం చేయడం మాత్రం కాంగ్రెస్ పార్టీలో ఆసక్తికరంగా మారుతుందంటున్నారు. ఇక కేసీఆర్ యాక్టివ్గా లేకపోతే తనదే గెలుపనే రేవంత్ లెక్క తప్పుతుందా, పక్కాగా వర్కౌట్ అవుతుందా అనేది కాలమే నిర్ణయించాలి.